సేవకు రాజీనామా చేసిన ఉద్యోగి కేంద్ర పౌర సేవల పెన్షన్ నియమాల కింద పెన్షన్ ప్రయోజనాలకు అర్హులు కారని సుప్రీంకోర్టు తీర్పిచ్చిందండి. చేయగలిగే ఏకైక మరియు అనివార్యమైన ముగింపు ఏంటంటే, ఉద్యోగి రాజీనామా చేసిన తర్వాత ఆ మునుపటి సేవ జప్తు చేయబడింది. అందువల్ల అతను ఎటువంటి పెన్షన్కు అర్హులు కాదని జస్టిస్ రాజేష్ బిందల్ మరియు జస్టిస్ మనా మెహన్లతో కూడిన ధర్మాసనం అభిప్రాయపడింది. సుమారు ముప్పై సంవత్సరాల సేవ తర్వాత రాజీనామా చేసిన ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ ఉద్యోగి యొక్క చట్టబద్ధ వారసులకు పెన్షన్ను నిరాకరిస్తూ ఈ తీర్పు ఇచ్చింది. సుమారు మూడు దశాబ్దాల పాటు పనిచేసిన తర్వాత రెండు వేల పద్నాలుగులో సేవకు రాజీనామా చేసిన పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నియమితులైన మాజీ డిటిసి కండక్టర్ యొక్క చట్టబద్ధ వారసులు ఈ అపీలుకు దాఖలు చేశారు. అతని రాజీనామాను సమర్థ అధికారం ఆమోదించింది మరియు తర్వాత అతను దాన్ని ఉపసంహరించుకోవడానికి ప్రయత్నించినప్పటికీ ఆ అభ్యర్థన తిరస్కరించబడింది. దాంతో రాజీనామా ఖరారు చేయబడింది. రాజీనామా పత్రాన్ని స్వచ్ఛంద పదవి విరమణగా పరిగణించాలి కానీ రాజీనామాగా కాదని అప్పీలుదారులు వాదించారు. స్వచ్ఛంద పదవి విరమణ ఉద్యోగికి పెన్షన్ ప్రయోజనాలను అందిస్తుంది. ఈ వాదనను తిరస్కరించిన న్యాయస్థానం రాజీనామా మరియు స్వచ్ఛంద పదవి విరమణ వేర్వేరు భావనలు అని మరియు రాజీనామా చేయడం అనేది మునుపటి సేవా మొత్తాన్ని జప్తు చేయడానికి దారితీస్తుందని, తద్వారా ఉద్యోగిని పెన్షన్కు అనర్హుడిగా చేస్తుందని అభిప్రాయపడింది. తీర్పును రాసిన జస్టిస్ బిందల్ డిటిసి ఉద్యోగులకు వర్తించే కేంద్ర పౌర సేవల పెన్షన్ నియమాలు పంతొమ్మిది వందల డెబ్బై రెండులోని నియమం ఉదహరించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నియమాలలో నియమం ఇరవై ఆరును పరిశీలిస్తే సేవకు రాజీనామా చేయడం అనేది మునుపటి సేవను జప్తు చేస్తుందని స్పష్టంగా చూపిస్తుందని న్యాయస్థానం పేర్కొంది. ఉద్యోగి ఆగస్టు ఏడు రెండు వేల పద్నాలుగున రాజీనామా చేశారని, అతని రాజీనామా సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల పద్నాలుగున ఆమోదించబడిందని మరియు రాజీనామాను ఉపసంహరించుకోవడానికి అతని అభ్యర్థన ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల పదిహేనున తిరస్కరించబడిందని ధర్మాసనం గమనించింది. అంటే ఉద్యోగి సేవకు రాజీనామా చేశాడనేది స్పష్టంగా ఉంది మరియు రాజీనామా నుండి ఉపసంహరణ ఆమోదించబడలేదు అని కోర్టు అభిప్రాయపడింది. పెన్షన్, గ్రాట్యుటీ వంటి పదవి విరమణ ప్రయోజనాలు నిరాకరించబడిన తర్వాత ఉద్యోగి గతంలో కేంద్ర పరిపాలనా ట్రిబ్యునల్ను సంప్రదించాడు.